Hi all, welcome to my YouTube channel. So ఈరోజు నేను ఏ వీడియో చేద్దామని అనుకున్నానంటే, నేను ఎస్టర్డే వీడియోకి కమెంట్స్ చూశాను. సో అందులో మా పర్సన్ నిజంగా మమ్మల్ని love చేస్తున్నారా లేదా చెప్పండి, మేము ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి అనే గైడెన్స్ ఉంటుంది అని చెప్పేసి అన్నారు. సో that నేను ఆ టాపిక్ మీద ఈరోజు వీడియో చేద్దాము అని అనుకుంటున్నాను. ఎందుకు అంటే మీ పర్సన్ గురించి మీకు ఒక క్లారిటీ వస్తే మీకు నెక్స్ట్ ఏం చేయాలనే ఒక క్లారిటీ అయితే వస్తుంది అనేసి నేను ఈ టాపిక్ అయితే తీసుకున్నాను. సో ఈరోజు మనము మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి, మీ పర్సన్ నిజంగా మిమ్మల్ని love చేస్తున్నారా లేదా, అండ్ ఈ పర్సన్ ఈ కనెక్షన్ని జెన్యున్గా ట్రీట్ చేసి ఫ్యూచర్లో ఏమైనా యాక్షన్ తీసుకుంటారా లేదా అనేది అయితే చూద్దాము. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే నేను కింద డిస్క్రిప్షన్లో నా mail ID and Instagram ID ఇచ్చాను, మీరు నన్ను అక్కడ కాంటాక్ట్ అవ్వచ్చు పర్సనల్ రీడింగ్స్ కోసము. అండ్ వన్ మోర్ థింగ్, ఇది కలెక్టివ్ రీడింగ్, అందరికీ అన్ని మెసేజెస్ రెజొనేట్ అవ్వకపోవచ్చు. కొన్ని మెసేజెస్ కొందరికి రెజొనేట్ అవ్వచ్చు, లేదు అనుకుంటే కొందరికి కంప్లీట్గా రీడింగ్ రెజొనేట్ అవ్వచ్చు. అది డిపెండ్స్, మీ ఎనర్జీస్ ఈ వీడియోకి ఎలా కనెక్ట్ అవుతాయి అనే దాన్ని బేస్ చేసుకొని మీకు ఈ వీడియో అనేది రెజొనేట్ అవుతుంది. బట్ కంప్లీట్గా రెజొనేట్ అవ్వకపోయినా అట్లీస్ట్ ఒక 30 to 50% అయితే మీకు రెజొనేట్ అవుతుంది. ఒక గైడెన్స్ అయితే మీకు పక్కా ఉంటుంది వీడియో చూస్తే, అందులో నో డౌట్. సో వీడియోని అంటే లైక్ నమ్మి మీ ఎనర్జీస్ని ఇన్వెస్ట్ చేయండి ఈ వీడియోలో, సో that మీకు ఈ వీడియో రెజొనేట్ అవుతుంది. ఒకవేళ మీకు ఈ వీడియో రెజొనేట్ అవ్వలేదు అంటే అది ఈ వీడియో మీకు కాదు అని చెప్పేసి వీడియోని స్కిప్ చేసేయచ్చు. ఎందుకు అంటే వీడియో మీ ముందుకు వచ్చిందంటే అట్లీస్ట్ ఒక 30% మీకు వీడియో రెజొనేట్ అవుతుంది, ఎంతో కొంత గైడెన్స్ అయితే పక్కా వస్తుంది. లేదు మీకు మీ పర్సన్ గురించి మీ సిచ్యువేషన్ గురించి కరెక్ట్గా తెలుసు, ఇది వీడియో నాకు రెజొనేట్ అవ్వదని అనుకుంటే వీడియో మీరు స్కిప్ చేసేయచ్చు, అది మీ ఇష్టము. సో వీడియోలోకి వెళ్దాము. అసలు మీ పర్సన్ ఎనర్జీస్ ప్రజెంట్ ఎలా ఉన్నాయి, మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి రిలేషన్ గురించి, జెన్యున్గా మీ పర్సన్ మిమ్మల్ని love చేస్తున్నారా లేదా అని చెప్పేసి అయితే చూద్దాము. సో మీకు పక్కాగా ఎవరికైనా కరెక్ట్గా రీడింగ్ తెలుసుకోవాలి, మీ పర్సన్ ఫీలింగ్స్ కరెక్ట్గా తెలుసుకోవాలి, ఇలా కలెక్టివ్గా కాకుండా అని అనుకుంటే మాత్రం పర్సనల్ రీడింగ్ సజెస్ట్ చేస్తాను నేను. ఎందుకంటే పర్సనల్ రీడింగ్లో ఓన్లీ మీ ఎనర్జీస్ మీ పర్సన్ ఎనర్జీస్ మాత్రమే రిఫ్లెక్ట్ అవుతాయి, సో that మీకు కరెక్ట్ రీడింగ్ వస్తుంది. లేదు మేము పర్సనల్ రీడింగ్ ప్రిఫర్ చెయ్యము, వీడియోలోనే మేము తీసుకుంటాము గైడెన్స్ అని అనుకుంటే అది మీ ఇష్టము. సో As of my knowledge personal reading suggest చేస్తాను. If in case మీరు నిజంగా జెన్యున్గా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు అని అంటే, సో ఆ ప్రాబ్లమ్స్ నుంచి ఆ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసి వాటిని ఓవర్కమ్ చేయాలి అంటే పర్సనల్ రీడింగ్ బెస్ట్ సజెషన్ మీకు. So later it's depends on your condition. So personal reading తీసుకోవాలని అనుకుంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. లేదు అంటే ఈ వీడియోలో నుంచే గైడెన్స్ తీసుకుంటాము అంటే that's your wish completely. So చూద్దాము అసలు మీ పర్సన్ ప్రజెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అనేది ఫస్ట్. దాని తర్వాత ఈ పర్సన్ మిమ్మల్ని రియల్గా love చేస్తున్నాడా లేదా అనేది అయితే చూద్దాము. సో ఫస్ట్ అయితే మీ పర్సన్ ఎనర్జీస్ చూద్దాం. ఓకే, ప్రజెంట్ మీ పర్సన్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, ఏం ఫేస్ చేస్తున్నారు అనేది అయితే చూద్దాము. So universe please guide me, what are my collectives persons energies right now? Ace of Swords, okay. Two of Cups, King of Wands, <clears throat> okay. Six of Cups, okay. Nine of Wands, Three of Swords. I guess మీకు కార్డ్స్ కరెక్ట్గా కనిపిస్తున్నాయి అనుకుంటున్నా. Yeah, okay. So present me person ఏ సిచ్యువేషన్లో ఉన్నారు అని అంటే, ఈ పర్సన్ కొంచెం <coughs> ఈ పర్సన్ కొంచెం హార్ట్ బ్రోక్ అయితే అయ్యింది. అంటే అది మీ వలన అని చెప్పేసి పక్కాగా అయితే కాదు. మేబీ ఆ పర్సన్ మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అయిన తర్వాత ఆ పర్సన్కి వేరే వాళ్ళ నుండి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవడం కానీ, వాళ్ళు అతన్ని హర్ట్ చేయడం కానీ జరిగింది. If in case no contact situation కాకపోయినా కూడా మీరు మాట్లాడుతున్నారు, మీ పర్సన్ తోటి కాంటాక్ట్లో ఉన్నారు అని అనుకున్నా కూడా మీ పర్సన్ ఏదో సమ్ హార్ట్ బ్రోక్ అయితే అయ్యింది. అంటే ఏంటంటే సమ్ ఎవరో తన ఎక్స్పెక్టేషన్ని హర్ట్ చేశారు, ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ పెట్టుకున్నట్టున్నారు ఈ పర్సను.
సో వాళ్ళు హర్ట్ చేశారు మీ పర్సన్ని. మీ పర్సన్ ఏంటంటే ప్రజెంటు ఎలా థింక్ చేస్తున్నారు అంటే తన హెల్త్ గురించి కాన్సన్ట్రేషన్ తీసుకోవట్లేదు. తన హెల్త్ ఎలా ఉన్నా కూడా తను వర్క్ చేయాలి అండ్ ఒక సక్సెస్ తీసుకోవాలి, అంటే I mean financial related success తీసుకోవాలి అన్నట్టయితే ఆలోచిస్తున్నారు. సో అందుకే మేబీ మిమ్మల్ని కొంచెం నెగ్లెక్ట్ చేసి ఉండొచ్చు. బట్ ప్రజెంట్ అయితే ఈ పర్సన్ ఏంటంటే తన హెల్త్ కొంచెం సఫర్ అవుతున్నాడు హెల్త్ విషయంలో అన్నట్టయితే నాకు చూపిస్తుంది. అంటే ఏంటంటే ఆ పర్సన్ హెల్త్ గురించి థింక్ చేయకుండా వర్క్ చేస్తున్నాడు అన్నట్టయితే చూపిస్తుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా ఈ కార్డ్ని. సో ఈ 9 ఆఫ్ వాండ్స్ ఇక్కడ చూడండి, ఈ పర్సను తనకు తలకి కట్టు కట్టు ఉంది, అయినా కూడా ఈ పర్సన్ వర్క్ చేయడం మాత్రం ఆపట్లేదు. సో ఫిజికల్గా వర్క్ అయితే మీ పర్సన్ చేస్తున్నారు, హెల్త్ రిలేటెడ్ అయితే అంత కాన్సన్ట్రేషన్ తీసుకోవట్లేదు ఈ పర్సను. అండ్ ఎలా ఉన్నారు అంటే ఈ పర్సను ఒక అథారిటివ్ పొజిషన్లో ఉండాలి అన్నట్టయితే కోరుకుంటున్నారు. అండ్ not only that, ఈ person 6 of cups and 2 of cups తోటి ఎలా ఆలోచిస్తున్నారంటే love కూడా కావాలి లైఫ్లో అన్నట్టుగా ప్రజెంట్ ఆలోచిస్తున్నారు. ప్రీవియస్లో మీ పర్సన్ ఓన్లీ వర్క్కి I mean importance ఇచ్చినట్టు ఉన్నారు. సో దాని తర్వాత తనకి హార్ట్ బ్రేక్ అయ్యింది. అంటే ఏంటంటే heart break in the sense ఏదో పెద్ద ఇష్యూ అని కాదు, ఆ పర్సన్కి రియలైజేషన్ వచ్చిందనమాట. ఎంత వర్క్ చేసి ఎంత ఉన్నా కూడా ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ అనేది love ఉంటేనే ఉంటుంది అని చెప్పేసి ఈ పర్సన్కి రియలైజేషన్ వచ్చింది. అంటే ఏంటంటే వర్క్, ఫినాన్షియల్ స్టేటస్ ఇదంతా ఓకే, వీటితో పాటు లైఫ్లో love కూడా ఉండాలి, మీరు కూడా ఉండాలి అన్నట్టయితే ఈ పర్సన్ థింక్ చేస్తున్నారు. సో అండ్ ఏంజల్ బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయి మీ రిలేషన్కి అన్నట్టయితే చూపిస్తుంది. అంటే ఏంటంటే కంప్లీట్గా ఈ పర్సన్ ఒక ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ కూడా కావాలి అన్నట్టయితే ఆలోచిస్తున్నారు. దానికోసం ఒక యాక్షన్ అయితే తీసుకోవాలి అన్నట్టయితే ఆలోచిస్తున్నారు. అండ్ అది కూడా విత్ డివైన్ బ్లెస్సింగ్. చూడండి, చాలా నైస్ ఎనర్జీ యాక్చువల్లీ. మీ పర్సన్ రియలైజ్ అయ్యారు ఇన్ని రోజులు చేసిన వర్క్ ఓన్లీ వర్కే కాదు, ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ కూడా కావాలి అన్నట్టయితే ఈ పర్సన్ అర్థం చేసుకున్నారు. ఒక చైల్డిష్ బిహేవియర్ అంటే ఏంటంటే ఇప్పుడు వేరే వాళ్ళ దగ్గర అందరి దగ్గర మనము ఓపెన్ అప్ అవ్వలేము. మనకు చాలా క్లోజ్గా ఉన్న వాళ్ళ దగ్గర మాత్రమే మనం ఏంటి అనేది అయితే మనకి బయటికి వస్తుంది, మన ఇన్నర్ చైల్డ్ బయటికి వస్తుంది అనమాట. అంటే వాళ్ళు ఏమనుకుంటారో, మనం ఇలా బిహేవ్ చేస్తే వాళ్ళు లైక్ ఎలా ట్రీట్ చేస్తారో అనే ఇలాంటి థాట్స్ ఏవి లేకుండా ఆ పర్సన్ దగ్గర మనము ఓపెన్ అప్ అవ్వచ్చు. అంటే మనం మన ఒరిజినల్ సెల్ఫ్లో ఉండొచ్చు. సో ఆ పర్సన్ ఏమనుకుంటున్నారంటే అలాంటి పర్సన్ కావాలి, తనలోని ఇన్నర్ చైల్డ్ని బయటికి తీసుకొని వచ్చే తోడు కావాలి అన్నట్టయితే చూస్తున్నారు. సో ఈ పర్సన్ అయితే ఎమోషనల్గా బ్యాలెన్స్ అవ్వాలి, I mean emotional fulfilment కావాలి అన్నట్టయితే ఆలోచిస్తున్నారు. అండ్ కింగ్ ఆఫ్ వాండ్స్ ఏంటంటే కొంచెం స్టబర్నెస్, అది రిమూవ్ చేసుకోవాలి అన్నట్టయితే ఈ పర్సన్ థింక్ చేస్తున్నారు. అంటే ఏంటంటే మేబీ మీకు ప్రీవియస్గా మీ కనెక్షన్లో ఈగో వల్ల కానీ తన ప్రైడ్ వల్ల కానీ ఇలా ఏమైనా ఇష్యూస్ వచ్చి ఉంటే, సో ఆ ఇష్యూస్ రాకుండా ఉండడానికి ఈ పర్సన్ అయితే ఈగోని తగ్గించుకోవాలి, ఆ ప్రైడ్ని తగ్గించుకోవాలి. రిలేషన్ కావాలి అంటే పక్కా ఈగోని అయితే కొంచెం వదిలేయాలి అన్నట్టయితే ఈ పర్సన్ రియలైజేషన్ వచ్చింది ప్రజెంట్. సో ఈ పర్సన్ ప్రజెంట్ ఎనర్జీస్ అయితే చాలా చాలా పాజిటివ్గా ఉన్నాయి. సో చూద్దాము అసలు ఈ పర్సన్ నిజంగా మిమ్మల్ని లవ్ చేస్తున్నారా లేదా, మీతో కలిసి ఉండాలి అని అనుకుంటున్నారా లేదా అనేది అయితే చూద్దాము. ఎందుకంటే ఈ పర్సన్ ఎనర్జీస్ అన్ని నాకు పాజిటివ్గానే కనిపిస్తున్నాయి, ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ కావాలి అన్నట్టు కూడా అనిపిస్తుంది. అండ్ not only that, ఈ పర్సన్ ఈగోని స్టబార్నెస్ని తగ్గించుకోవాలి మీ అనేసి ఆలోచిస్తున్నారు. అంటే ఏంటంటే ఎమోషనల్గా ఒక పర్సన్ ఒక రిలేషన్ కావాలి అని అంటే ఈగోని తగ్గించుకోవాలి, ఒక్కోసారి తగ్గాలి అన్నట్టయితే ఈ పర్సన్కి రియలైజేషన్ వచ్చింది. ఇన్ని రోజులు మేబీ స్టబార్నెస్ ఈగోనెస్ మీ దగ్గర చూపించి ఉంటే మాత్రం ఇప్పుడు చూపించకూడదు అన్నట్టయితే ఆలోచిస్తున్నారు. సో నాకు ఇక్కడైతే అనిపిస్తుంది మీ పర్సన్ మిమ్మల్ని జెన్యున్గా లవ్ చేస్తున్నారు అని చెప్పేసి. సో క్లారిటీగా చూద్దాము, క్లారిఫికేషన్ తీసుకుందాము. సో నిజంగా ఈ పర్సన్ లవ్ చేస్తున్నారా లేదా అనేది అయితే నాకైతే ఇక్కడ కనిపిస్తుంది మీ పర్సన్ మిమ్మల్ని లవ్ చేస్తున్నారు అని చెప్పేసి. సో చూద్దాం, ఇంకా క్లారిటీగా అయితే చూద్దాము. So universe please guide me. Is my collectives person, sorry, wow, again three of swords and seven of pentacles. Okay, justice, okay, and five of cups, the emperor, nice, three of wands. Okay, so ఈ పర్సన్ అయితే మిమ్మల్ని అయితే లవ్ చేస్తున్నారండి. అండ్ లవ్ చేయడం ఒక్కటే కాదు, మీకు జస్టిస్ ఇవ్వాలని కూడా అనుకుంటున్నారు. చూస్తున్నారు కదా ఈ జస్టిస్ కార్డు. సో ఏంటంటే ఈ పర్సన్ ఇన్ని రోజులు చెప్పాను కదా, ఇది చూడండి కింగ్ ఆఫ్ కింగ్ ఆఫ్ వాండ్స్ కార్డుకి జస్టిస్ అనేది క్లారిఫికేషన్ వచ్చింది. చూసారు కదా ఎంత పాజిటివ్ ఉందో. సో నేను ఇందాక చెప్పాను కదా, ఈగో అండ్ స్టబార్నెస్ మీ పర్సన్ చూపించి ఉంటే మాత్రం ఇప్పుడు చూపించకూడదు అన్నట్టు అనుకుంటున్నారు. ఆ పర్సన్ కూడా మీ రిలేషన్లో ఎఫర్ట్స్ అయితే పెట్టాలి అన్నట్టయితే చూస్తున్నారు. అండ్ త్రీ ఆఫ్ వాండ్స్, ఈ పర్సన్ మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండడం వల్ల మీరే కాదు ఈ పర్సన్ కూడా చాలా చాలా హర్ట్ అయ్యారు. ఇదే చూపిస్తుంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్ వల్ల. అండ్ మీరు వచ్చేసిన తర్వాత తన లైఫ్లో నుండి తనకి చాలా పెయిన్ అయితే ఫేస్ చేశారు. అంటే ఏంటంటే మిమ్మల్ని తను స్టబార్నెస్గా ఉండి మిమ్మల్ని హర్ట్ చేసి ఉంటే ఆ హర్ట్ అనేది ఆ పర్సన్కి అర్థమైందనమాట. అంటే ఏంటంటే ఆ పర్సన్ మిమ్మల్ని ఎంతగా హర్ట్ చేశారు అనేది అయితే ఈ పర్సన్ రియలైజ్ అయ్యారు. అంటే లైక్ కర్మ ఫేస్ చేశారు ఈ పర్సన్. అందుకే ఈ రిలేషన్లో ఇంకో ఛాన్స్ కావాలి అన్నట్టయితే ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్ అయితే పక్కా మిమ్మల్ని అయితే లవ్ చేస్తున్నారండి, అందులో అయితే నో డౌట్. ఈ పర్సన్ లవ్ చేస్తున్నారు అండ్ మీ లైఫ్లో ఇంకో ఛాన్స్ కావాలి అని చెప్పేసి కూడా వెయిట్ చేస్తున్నారు. అంటే ప్రజెంట్ ఉన్న ఎనర్జీస్ ఈ పర్సన్కి ఇలా ఉన్నాయి. ఏంటంటే ఈ పర్సను ప్రీవియస్గా థింగ్స్ జరిగిపోయిన వాటి గురించి ఆలోచిస్తూ ప్రజెంట్ ఉన్న ఆపర్చునిటీస్ని చూడట్లేదు, అందుకే మీ దగ్గరికి రావట్లేదు ఇంకా. సో మీ పర్సన్ అయితే మీకు జస్టిస్ ఇవ్వాలి అన్నట్టయితే అనుకుంటున్నారు. ఇక్కడ చూసారు కదా, ఈ పెయిన్ నుండి అయితే ఈ పర్సన్ బయటికి రావాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. ఈ పెయిన్ నుండి ఎలా వస్తారు అంటే మీతోటి రీయూనియన్ అయితే వస్తారు అన్నట్టయితే ఆలోచిస్తున్నారు. If in case no contact సిచ్యువేషన్లో కాకపోయినా మీ పర్సన్ మాట్లాడుతూ ఉన్నారు మీతోటి, మీరు మీ పర్సన్ కాంటాక్ట్లో ఉన్నారు అని అనుకున్నా కూడా ఈ పర్సన్కి రియలైజేషన్ వచ్చింది కనెక్షన్ గురించి, మీ వాల్యూ గురించి. సో పక్కా అయితే మీ రిలేషన్ అయితే ఫ్యూచర్లో చాలా మంచిగా ఉంటుంది. సో మీరు కొంచెం వెయిట్ చేయడంలో తప్పేం లేదు, వెయిట్ చేయొచ్చు ఈ పర్సన్కి. ఈ పర్సన్ వెయిట్ చేయడానికి వర్తబుల్. సో కొంచెం టైం పట్టచ్చు, అంటే ఎక్కువ టైం కూడా కాదు. నాకు ఇక్కడ అంతా పాజిటివ్ ఎనర్జీస్ చూపిస్తున్నాయి. పర్సన్కి రియలైజేషన్ వచ్చింది, యాక్షన్ తీసుకుంటారు అన్నట్టయితే నాకు చూపిస్తుంది. సో కొంచెం వెయిట్ చేయండి, విత్ ఇన్ మంత్స్లో నాకైతే కనిపిస్తుంది ఇక్కడ. సో తన క్లారిటీ అయితే ఉంది, తనకి మీతోటి ఉండాలి అన్నట్టయితే క్లారిటీ అయితే వచ్చింది పర్సన్కి. సో క్లారిటీ వచ్చాక ఇంకెంతసేపు చెప్పండి యాక్షన్ తీసుకోవడానికి. సో నాకైతే ఇక్కడ మీ పర్సను చాలా చాలా పాజిటివ్ ఎనర్జీ తోటి మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే అనుకుంటున్నారు. సో ఇక్కడ చూసారు కదా గ్రోత్, ఈ కార్డ్ చూడండి ఒకసారి, సెవెన్ ఆఫ్ పెంటకిల్స్. అండ్ ఇక్కడ ఏంటంటే ఈ పెంటకిల్స్ తోటి, ఈ ఎఫర్ట్స్ తోటి ఈ చెట్టు వస్తుంది కదా. సో ఇలానే మీ పర్సన్ ఏంటంటే ఎఫర్ట్స్ తీసుకొని మీ రిలేషన్లో ఒక గ్రోత్ అయితే చూడాలి అన్నట్టయితే అనుకుంటున్నారు. Nice energy actually. So మీకు ఏమన్నా ఇంకా డౌట్స్ ఉన్నాయి మీ పర్సన్ గురించి అంటే డౌట్స్ ఏం పెట్టుకోకండి. సో వాళ్ళైతే పక్కా వస్తారు. ఈ పర్సన్ చూడండి, the emperor, మిమ్మల్ని ఈ ఎనర్జీలో ఈ పర్సన్ అయితే చూస్తున్నారు. సో పక్కా మిమ్మల్ని అయితే కాంటాక్ట్ అవుతారు. బట్ ఏంటంటే ఈ పర్సన్కి 5 ఆఫ్ కప్స్ తోటి అంటే ఏంటంటే ప్రీవియస్గా జరిగిన వాటి గురించి ఆలోచిస్తూ ఈ పర్సన్ కొంచెం ఆలోచిస్తున్నారు, మీ దగ్గరికి రావాలంటే మీరు ఎలా ట్రీట్ చేస్తారు ఏంటి అనేది అయితే. సో అంతకంటే ఏం లేదు. సో ఇక్కడ నాకు తెలిసి ఎక్కడ నెగిటివ్ ఎనర్జీస్ కూడా నాకేం కనిపించట్లేదు. జస్ట్ ఈ కింగ్ ఆఫ్ వాండ్స్ దగ్గర కొంచెం నెగిటివ్ ఎనర్జీ ఉంది. బట్ అది కూడా ఈ పర్సన్ చేంజ్ చేసుకోవాలని అనుకుంటున్నారు కాబట్టి మీ పర్సన్ చాలా తొందరగా మీ దగ్గరకు వస్తారు. అంతా మొత్తం పాజిటివ్గా ఉండాలి అన్నట్టయితే ఈ పర్సన్ చూస్తున్నారు. ఇక్కడ చూసారా 3 ఆఫ్ వాండ్స్, ఇది ఎఫర్ట్స్ తీసుకునే కార్డ్ అనమాట. సో 3 ఆఫ్ వాండ్స్ తోటి ఈ పర్సన్ మీ రిలేషన్లో ఎఫర్ట్స్ పెట్టాలి అన్నట్టయితే థింక్ చేస్తున్నారు. సో పక్కా మీ పర్సన్ అయితే మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు. నాకు ఇక్కడ మీ లక్కీ నెంబర్ 3 అని కూడా చూపిస్తుంది. సో 3 ఆఫ్ స్వర్డ్స్ 2 టైమ్స్ రావడం అండ్ 3 ఆఫ్ వాండ్స్ 3 అన్నట్టు చూపిస్తుంది. నాకు తెలిసి వితిన్ 3 మంత్స్ మీ పర్సన్ తోటి మీకు మంచి కనెక్షన్ అయితే బిల్డ్ అవుతుంది అన్నట్టయితే చూపిస్తుంది. సో వెయిట్ చేయొచ్చు, ఈ పర్సన్ వెయిట్కి వర్తబుల్. సో నిజంగానే love చేస్తున్నారు ఈ పర్సన్, మీతోటి ఒక కనెక్షన్ అయితే కోరుకుంటున్నారు అండ్ మీకు జస్టిస్ ఇవ్వాలి అన్నట్టయితే కోరుకుంటున్నారు. ఇక్కడ చూసారు కదా, ఇదేంటంటే సోల్మేట్ ఎనర్జీ అనమాట. సో మీ పర్సన్ పక్కా అయితే మిమ్మల్ని love చేస్తున్నారు. మేబీ ఆ పర్సన్ చూపించిన బిహేవియర్ అలా లేకపోతే మాత్రం ప్రీవియస్లో సమ్ సర్టెన్ సిచ్యువేషన్స్ వల్లనో లేకపోతే ఆ పర్సన్ సిచ్యువేషన్స్ వల్లనో ఏదో సమ్ అదర్ రీజన్స్ వల్లనే ఏదో సంథింగ్ బయట వాళ్ళు ఏమనుకుంటారో ఏంటి అనేది కూడా ఈ పర్సన్ థింక్ చేసి ఇలా బిహేవ్ చేసినట్టుంది. బట్ నిజంగా love అయితే ఈ పర్సన్ మిమ్మల్ని చేస్తున్నారు. ఈ పర్సనే మీకు కరెక్ట్ మ్యాచ్ అన్నట్టయితే ఫీల్ అవుతున్నారు. Not only that, మీ కనెక్షన్కి ఏంజల్ గైడెన్స్ కూడా ఉంది. సో మీరైతే ఈ పర్సన్ మీద డౌట్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నేను ఇప్పుడు ఈ పర్సన్ క్వాలిటీస్ చెప్పాను కదా, ఈ పర్సన్ క్వాలిటీస్ ఇలా ఉంటే ఈ పర్సన్ అయితే మిమ్మల్ని నిజంగా love చేస్తున్నారు, జస్టిస్ కూడా ఇవ్వాలి అన్నట్టయితే అనుకుంటున్నారు. సో ఇక్కడ చూడండి, bottom of the deck strength వచ్చింది. స్ట్రెంగ్త్ అంటే ఈ పర్సన్ మిమ్మల్ని రీచ్ అవ్వడానికి స్ట్రెంగ్త్ని అయితే రీగెయిన్ చేసుకుంటున్నారండి. అంటే ఏంటంటే చెప్పాను కదా, ఈ పర్సన్ పాస్ట్లో థింగ్స్ని బేస్ చేసుకొని మీ దగ్గరికి రావడానికి కొంచెం ఆలోచిస్తున్నారు, కొంచెం భయపడుతున్నారు అని చెప్పేసి. సో ఈ పర్సన్ అయితే స్ట్రెంగ్త్ని రీగెయిన్ చేసుకుంటున్నారు, అంటే స్ట్రెంగ్త్ని బిల్డ్ చేసుకుంటున్నారు మీ దగ్గరికి రావడానికి, మీతో మాట్లాడడానికి, మీతో కనెక్ట్ అవ్వడానికి. ఎందుకంటే ఆ పర్సన్ ప్రీవియస్గా చేసిన మిస్టేక్స్ని రిపీట్ చేయకూడదు అన్నట్టు అనుకుంటున్నారు. ఆ పర్సన్కి అర్థమయ్యింది మీరు తన వల్ల ఎంత హర్ట్ అయ్యారు అని చెప్పేసి.
సో ఆ పర్సన్ కూడా ఇది ప్రజెంట్ సిచ్యువేషన్ ఫేస్ చేశారు, హార్ట్ బ్రేక్ అనేది. సో అందుకోసం అని చెప్పేసి పర్సన్కి అర్థమయ్యింది మీరు ఎంత పెయిన్ భరించారు అని చెప్పేసి. అందుకే మీ దగ్గరికి రావాలి, మీకు జస్టిస్ ప్రొవైడ్ చేయాలి, ఈ పర్సన్ ఈ కనెక్షన్లో ఎఫర్ట్స్ పెట్టాలి, ఈ కనెక్షన్ని గ్రోత్ చేసుకోవాలి అన్నట్టయితే ఆలోచిస్తున్నారు. ఒక న్యూ బిగినింగ్ ఉండాలి కనెక్షన్లో అని చెప్పేసి. సో దానికోసము ఈ స్ట్రెంగ్త్ని అయితే రీగెయిన్ చేసుకుంటున్నారు. సో ఇక్కడ చూసారు కదా, yes, so new beginning, negative energies నుంచి బయటకు వచ్చి రావాలనుకుంటారు. సన్ చూడండి, ఒక హోప్, స్టార్, వావ్ చూడండి, 7 of Cups, 3 of Cups, celebrations, 9 of Swords, ఒక completion, King of Swords. So మొత్తం హై ప్రిస్టెస్ చూడండి ఎంత కలర్ఫుల్. సో అన్నీ ఏం చూపిస్తున్నాయంటే ఈ పర్సన్ అయితే చాలా చాలా పాజిటివ్గా ఉన్నారు మీ విషయంలో, ఈ రిలేషన్ విషయంలో ఒక న్యూ బిగినింగ్ అయితే స్టార్ట్ చేయాలి అన్నట్టయితే అనుకుంటున్నారు. మీలో ఇంకా ఎవరికైనా డౌట్ ఉంది మీ పర్సన్ జెన్యున్గా లవ్ చేస్తున్నారా లేదా అంటే మాత్రం మీ పర్సన్ మీ ముందు అలా ప్రిటెండ్ చేసి ఉండొచ్చు, జెన్యున్గా లేరు అన్నట్టు, ఏదైనా ఇష్యూస్ ఉన్నాయి ఆ పర్సన్కి అని మీతో అది షేర్ చేసుకోకపోయి ఉండొచ్చు. సో మీ పర్సన్కి అయితే మీ మీద love ఉంది. ప్రీవియస్గా ఈ పర్సన్ మీ మీద ఉన్న లవ్ని రియలైజ్ అవ్వకపోయి ఉంటే మాత్రం ప్రజెంట్ అయితే రియలైజ్ అయ్యారు. ఈ పర్సన్కి ఏంటంటే ఒక రిగ్రెట్ ఫీలింగ్ అయితే ఉంది, ఎందుకు ముందే నేను రియలైజ్ అవ్వలేదు ఈ కనెక్షన్ గురించి అనేసి. సో ఇప్పుడైతే జస్టిస్ ఇవ్వాలి మీకు అన్నట్టయితే అనుకుంటున్నారు. సో పాజిటివ్గా ఉన్నారు. ఈ పర్సన్ ఎనర్జీస్ కూడా అన్నీ పాజిటివ్గా ఉన్నాయి, నెగిటివ్గా అయితే ఏం లేవు. మిమ్మల్ని అయితే లవ్ చేస్తున్నారు ఈ పర్సను. సో మీరు వెయిట్ చేయాలి వద్దా అనేది అయితే మీ ఇష్టము. ఎందుకు అని అంటే ఈ పర్సన్ ఎలాంటి వారో మీకే బాగా తెలుసు. సో వెయిట్ చేయొచ్చా లేదా అనేది మీ ఇష్టము, ఇంకా డెసిషన్ అయితే మీ చేతిలోనే ఉంటుంది. బట్ ఈ పర్సన్ అయితే నిజంగా మిమ్మల్ని లవ్ చేస్తున్నారు. అండ్ మీతోటి ఒక రీయూనియన్ అంటే న్యూ బిగినింగ్ అయితే చేయాలి అన్నట్టయితే అనుకుంటున్నారు. సో మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే అనుకుంటున్నారు. ఈ పర్సన్ కొంచెం హీలింగ్ జరుగుతుంది. అంటే ఏంటంటే ఈ పర్సన్కు ఉన్న ఈగో, ఈ పర్సన్కు ఉన్న యాటిట్యూడ్ కొంచెం చేంజ్ చేసుకుంటున్నారు. సో చేంజ్ చేసుకున్న తర్వాత మీ దగ్గరకు వస్తారు. ఈ పర్సన్ మీ దగ్గరకు వచ్చిన తర్వాత మీ ఎనర్జీ అయితే, I mean me connection అయితే చాలా చాలా పాజిటివ్గా ఉంటుంది, అందులో అయితే నో డౌట్. సో ఎంత టైం పడుతుంది అని అంటే వితిన్ 3 months అన్నట్టయితే ఇక్కడ చూపిస్తుంది. సో అంతకంటే ముందే కావచ్చు, అది కొంచెం లేట్ కూడా కావచ్చు, మీ ఎనర్జీస్ డిపెండ్ చేసుకొని ఉంటుంది. మీరు మాత్రం ఎక్కువ ఈ సాడ్ ఎనర్జీస్లో అయితే ఉండకండి, మీ ఎనర్జీస్ని హై చేసుకోండి, అప్పుడే మీ రీయూనియన్ అనేది త్వరగా అవుతుంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే. లేదు కనెక్షన్లో ఉన్న వాళ్ళకైనా కూడా మీ కనెక్షన్ గ్రోత్ అవ్వాలి, మీ కనెక్షన్ చాలా I mean positive వేలో టర్న్ అవ్వాలి, ఒక నెక్స్ట్ స్టెప్ తీసుకోవాలి అని అనుకుంటే మాత్రం మీరు కూడా పాజిటివ్గా ఉండండి, నెగిటివ్ థాట్స్ పెట్టుకోకండి. ఓకే, సో చూసారు కదా, ఒక క్లారిటీ అయితే మీకు వచ్చిందని నేను అనుకుంటున్నాను. సో ఇప్పుడు మీ పర్సన్ ఇంత పాజిటివ్గా ఉన్నారు, నిజంగా లవ్ చేస్తున్నారు అంటే మేబీ మీతోటి కాంటాక్ట్లో లేని వాళ్ళకి ఈ పర్సన్ అసలు ఏం చెప్పాలని అనుకుంటున్నారు అంటే లవ్ మెసేజెస్ ఏంటి అనేది అయితే చూద్దాము. సో నాకు ఎందుకో యాక్చువల్లీ ఈ రీడింగ్ నార్మల్గా ఇక్కడితో క్లోజ్ చేద్దాము అన్నట్టయితే అనిపించింది. అంటే లైక్ మీ క్వశ్చన్ కరెక్ట్గా అంటే లవ్ చేస్తున్నారా లేదా, యాక్షన్ తీసుకుంటారా లేదా, ఇక్కడికి వరకు అయితే క్లోజ్ చేద్దాం అనుకున్నాను. కానీ ఈ పర్సన్ ఎనర్జీస్ చూసిన తర్వాత నాకు లవ్ మెసేజెస్ కూడా చూడాలి, మీ పర్సన్ మీతోటి ఏం షేర్ చేసుకోవాలని అనుకుంటున్నారా అనేది అయితే అనిపించింది. సో let's see me person మీతోటి ఏం లవ్ మెసేజెస్ ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటున్నారు అనేది అయితే. You make me feel things I have never felt before. Okay, మీ పర్సన్కి ఏదో రియలైజేషన్ అనేది వచ్చింది, లైక్ ఏదో ఫీల్ అవుతున్నారు ఈ పర్సను, అది మీ వల్లనే అని చెప్పేసి అర్థమైంది ఆ పర్సన్కి. మేబీ నేను ఇందాక చెప్పాను కదా, ఆ పర్సన్కి ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది అయితే తెలిసింది, ఎవరు నా వాళ్ళు ఎవరు కాదు అనేది అయితే తెలిసింది అని చెప్పేసి అన్నాను కదా. సో హార్ట్ బ్రేక్ చేశారు పర్సన్స్ని కొందరు. సో చూద్దాము ఈ పర్సన్ మీతోటి ఆ విషయం షేర్ చేసుకుంటారో లేదో. బట్ అయితే ఈ పర్సన్ ఫీలింగ్ ఆ పర్సన్కి ముందెప్పుడు ఫీల్ అవ్వనివి మీరు ఫీల్ అయ్యేలా చేశారన్నట్టయితే చెప్తున్నారు. I hope I haven't lost you. Me person మిమ్మల్ని లాస్ట్ అవ్వలేదు అన్నట్టయితే హోప్లో ఉన్నారు. I need your time and commitment. Okay, so చూసారు కదా, ఈ పర్సన్కి మీ టైము మీ కమిట్మెంట్ అయితే కావాలి. You deserve better than anything I can offer. So me person ఎలా ఫీల్ అవుతున్నారు అని అంటే ఈ పర్సన్ ఆఫర్ చేసేదానికంటే మీరు ఇంకా ఎక్కువ డిజర్వ్ చేస్తారు అన్నట్టయితే ఈ పర్సన్ థింక్ చేస్తున్నారు. You are perfect for me. Nice, ఇదైతే పక్క రావాల్సిందే. సో పర్ఫెక్ట్ అన్నట్టయితే ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఇక్కడ చెప్పాను కదా, 2 ఆఫ్ కప్స్ తోటి ఈ పర్సన్ మీకు పర్ఫెక్ట్ అన్నట్టయితే ఆలోచిస్తున్నారు అని చెప్పేసి, అంటే లైక్ ఈ పర్సన్కి మీరు చాలా కరెక్ట్ అన్నట్టయితే ఆలోచిస్తున్నారు. సో ఆ ఎనర్జీ అయితే ఇక్కడ రిఫ్లెక్ట్ అయింది, చూస్తున్నారు కదా, అది రావాల్సిందే actually. So I'm so embarrassed over my actions. So ప్రీవియస్గా ఈ పర్సన్ ఏమైనా యాక్షన్స్ చేసింటే అంటే మిమ్మల్ని ఎలా ట్రీట్ చేశారు ఏంటి అనేది, మీతోటి ఎలా బిహేవ్ చేశారు అనే దాన్ని బేస్ చేసుకొని ఈ పర్సన్ అయితే ఈ మెసేజ్ ఇస్తున్నారు. సో చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు, ఎంబారస్డ్గా ఫీల్ అవుతున్నారు, అసలు ఈ పర్సన్ ఇలా ఎందుకు చేశారు అని చెప్పేసి. I choose to be with you. ఈ పర్సన్ చెప్తున్నారు మీతో ఉండడాన్ని సెలెక్ట్ చేసుకుంటాను అని చెప్పేసి. అంటే ఏంటంటే నాకు ఇక్కడ మేబీ ఈ పర్సన్కి వేరే ఆప్షన్స్ కూడా ఉన్నాయి అన్నట్టయితే అనిపిస్తుంది. వేరే ఆప్షన్స్ ఏవి ఉన్నా కూడా మీతోటే ఉండడానికి ఈ పర్సన్ సెలెక్ట్ చేసుకుంటాను అన్నట్టయితే చెప్తున్నారు. నైస్. యాక్చువల్లీ ఆప్షన్స్ ఏవి లేనప్పుడు సెలెక్ట్ చేసుకోవడం వేరు, ఆప్షన్స్ ఉన్న ఆప్షన్స్లో మిమ్మల్ని సెలెక్ట్ చేసుకోవడం అనేది చాలా చాలా వేరు. సో మీ పర్సన్ అయితే చూసారు కదా, పాజిటివ్గానే ఉంది. అంటే ఏంటంటే మీ పర్సన్ మిమ్మల్ని లవ్ చేస్తున్నారు జెన్యున్గా అన్నట్టయితే అర్థమవుతుంది. కార్డ్సే కాదు, ఈ మెసేజెస్ కూడా చూడండి, అన్నీ అలానే చూపిస్తున్నాయి. I'm starting to understand our connection. So ఇందాక చెప్పాను కదా, ఈ పర్సన్ ఇంతకుముందు మేబీ ఈ పర్సన్ రియలైజ్ అవ్వకపోయి ఉంటే మీ కనెక్షన్ గురించి, ఇప్పుడైతే ఈ పర్సన్ రియలైజ్ అవుతున్నారు, I mean understand చేసుకుంటున్నారు ఈ పర్సన్ కనెక్షన్ ఏంటి అనేసి. సో let me pursue, ఈ పర్సన్ అంటున్నారు మిమ్మల్ని సాధించడానికి ఒక ఛాన్స్ ఇవ్వు అన్నట్టు. Don't be so insecure. So ఈ పర్సన్ చెప్తున్నారు ఇన్సెక్యూర్గా ఉండకండి అనేసి. సో మేబీ మీకు ప్రీవియస్గా ఏమైనా ఇన్సెక్యూరిటీస్ ఉంటే అలా అయితే ఉండకండి అన్నట్టయితే ఈ పర్సన్ చెప్తున్నారు. I still have your pictures on my phone. So ఈ పర్సన్ మీ పిక్చర్స్ ఇంకా తన ఫోన్లో పెట్టుకొని చూస్తున్నారు అన్నట్టయితే చెప్తున్నారు. Even though we're not together, I just can't see myself letting you go. So present no contact సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకైతే ఇది కరెక్ట్గా మెసేజ్ సెట్ అవుతుంది. సో మీరు తను కలిసి లేకపోయినా కూడా ఈ పర్సన్ మిమ్మల్ని let go చేయడానికి ఇష్టపడట్లేదు. అంటే ఏంటంటే ఈ పర్సన్ మిమ్మల్ని తన లైఫ్లో కావాలి అన్నట్టయితే చూస్తున్నారు. So you have no idea the pain you have caused me. So చెప్పాను కదా, మేబీ ఈ పర్సన్కి మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అయిన తర్వాత మీరు యాక్షన్ తీసుకోవట్లేదు, యాక్షన్ తీసుకోలేదు, మీ పర్సన్ని మీరు రీచ్ అవ్వలేదు అని చెప్పేసి చాలా ఫీల్ అయితే అవుతున్నారు. సో అది ఏ విషయంలోనో మీకే తెలియాలి. మేబీ మీ కనెక్షన్లో ఉన్నప్పుడు కానీ, సో మీ పర్సన్ని మీరు హర్ట్ చేశారు అన్నట్టయితే ఈ పర్సన్ చెప్తున్నారు. సో అది దేని గురించో మీ పర్సన్ తోటి మాట్లాడాక మీరు అడగండి. ఓకే, సో ఇది ఈరోజు రీడింగ్. చూసారు కదా, మీ పర్సన్ మిమ్మల్ని నిజంగా లవ్ చేస్తున్నారా లేదా అనే ఒక క్లారిటీ అయితే వచ్చిందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో మీ పర్సన్ అయితే జెన్యున్గా మిమ్మల్ని లవ్ చేస్తున్నారు, మీ పర్సన్ లైఫ్లో మిమ్మల్ని కావాలని కూడా అనుకుంటున్నారు. సో ఆ పర్సన్కి కొంచెం టైం ఇవ్వండి, ఆ పర్సన్ మిమ్మల్ని రీచ్ అవుతారు. సో అంతా పాజిటివ్గానే ఉంది ఎనర్జీ అంతా మీ పర్సన్ది. ఇప్పుడు ప్రజెంట్ మీ పర్సన్ ఎనర్జీస్ అన్నీ ఈ కనెక్షన్లో ఇన్వెస్ట్ చేయాలి అన్నట్టయితే చూస్తున్నారు. So be positive. And ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో నచ్చితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్లో కూడా ఎవరైనా ఈ ఇష్యూ తోటి ఫేస్ చేస్తున్నారు ప్రాబ్లం అని అనుకుంటే, వీళ్ళకి కూడా క్లారిటీ లేదా అన్నట్టు మీరు అనుకుంటుంటే వాళ్ళకైతే ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి, వాళ్ళకు కూడా గైడెన్స్ అనేది వస్తుంది. అండ్ మీరు లైక్ చేయండి చూసిన వాళ్ళందరూ. ఎందుకు అని అంటే లైక్ చేస్తే ఇది చాలామందికి వీడియో స్ప్రెడ్ అవుతుంది, సో చాలామందికి యూజ్ అవుతుంది ఈ వీడియో. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది మాత్రం పక్కా కమెంట్ చేయండి. మీకు చేసే కమెంట్ వేరే వాళ్ళకు కూడా పాజిటివ్ ఎనర్జీని అనేది ఇస్తుంది. సో ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నారు అని అంటే మాత్రం నా ఛానల్ని పక్కా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.